అల్లూరి జిల్లా హుకుంపేట మండలం అడ్డుమండలంలో వరద ప్రవాహంలో కంబిడి కుమారస్వామి కొట్టుకుపోయి సాయంత్రం మరణించాడు. మెదుపూట గ్రామానికి సరుకులు తీసుకెళ్తుండగా వంతెన దాటుతుండగా ప్రమాదం జరిగింది. పక్కన ఉన్న బంజుబాబు ఆగిపోయిన కుమారస్వామి ముందుకు సాగడం ప్రమాదకరమైంది. రాత్రి గాలింపు జరగబోవడంతో నెగ్గిన ఉదయం పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, గ్రామస్తులు గాలింపు కొనసాగిస్తున్నారు. సర్పంచ్ గుమ్మ శ్యామ్ సుందర్ వంతెన సమస్యపై అధికారులను పలుమార్లు కలిసినా పట్టించుకోలేదని పెద్ద వంతెన తక్షణం నిర్మించాలని కోరారు. గ్రామస్తులు ఆందోళనకు దిగారు.
డైరెక్ట్ వార్త వచ్చేస్తుంది.
ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే బ్రిడ్జి కావాలి, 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 కావాలి. ప్రజలకి గవర్నమెంట్ ఆదుకోవాలి, ఆదుకోవాలి. ప్రజలకు గవర్నమెంట్ ఆదుకోవాలి, ఆదుకోవాలి.